Kajal Aggarwal. Kajal ప్రస్తుతం సత్యభామ ప్రమోషన్స్ లో బిజీగా ఉంది. మ్యారేజ్ తరువాత భగవంత్ కేసరి అంటూ తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అదొక రెగ్యులర్ కమర్షియల్ మూవీ. కాజల్కి అందులో నటించేందుకు అంత స్కోప్ కూడా దక్కలేదు. కమర్షియల్ సినిమాలో సగటు హీరోయిన్లా కనిపించింది. ఇక ఇప్పుడు సత్యభామ అంటూ కాజల్ మోస్ట్ పవర్ఫుల్ రోల్లో కనిపించబోతోంది. ఇప్పుడు లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ చేయడంపై, ఫుల్ లెంత్ యాక్షన్ మూవీ చేయడంపై తన ఆనందాన్ని పంచుకుంటుంది. సత్యభామ సినిమాతో తన కెరీర్ లో కొత్త ప్రయత్నం చేస్తానని చెప్పుకొచ్చింది. ఇలాంటి క్యారెక్టర్, ఇలాంటి మూవీని చేయడం ఇదే తొలిసారని తన సంతోషాన్ని పంచుకుంది. కథ వినగానే నచ్చిందని, చాలా కొత్తగా అనిపించిందని చెప్పుకొచ్చింది. ఈ కథ కోసం తానే ముందుకొచ్చానని స్పష్టం చేసింది. ఇలాంటి కథల్లో క్యారెక్టర్స్ లో నటించాలనేది మైండ్ లో పెట్టుకోలేదని చెప్పుకొచ్చింది. మంచి కంటెంట్ ఉంటే ఏ జోనర్ అయినా సినిమాను చేస్తానని తెలిపింది. సత్యభామ కంటే ముందు ఫీమేల్ ఓరియంటెడ్ మూవీస్ చేయాలని చాలా ఆఫర్స్ వచ్చాయట. కానీ తనకు ఈ చిత్రాలు చేసేంత కాన్ఫిడెంట్ ఉన్నప్పుడే ఒప్పుకోవాలని వాటిని రిజెక్ట్ చేశానని తెలిపింది. లేడీ ఓరియంటెడ్ మూవీస్ చేస్తున్నప్పుడు ప్రెషర్ లా కాకుండా రెస్పాన్సిబిలిటీలా తీసుకోవాలనుకున్నానని చెప్పుకొచ్చింది. ఈ సినిమాలో చాలా కొత్త ఎమోషన్స్ ఉన్నాయి. ఫస్ట్ టైం యాక్షన్, భారీ స్టంట్స్ చేశానని చెప్పింది కాజల్. సత్యభామ తనకు సెకండ్ ఇన్నింగ్స్ కాదని, ఈ మూవీతో తన కెరీర్ మరో కొత్త దిశలోకి వెళ్తుందని అనుకోవచ్చని చెప్పుకొచ్చింది. యాక్టింగ్ అంటే ప్యాషన్ అని, అందుకే పర్సనల్ లైఫ్ లోకి వెళ్ళిన తరువాత మళ్ళీ సినిమాలోకి వచ్చానని చెప్పింది. ఈ సినిమాలో తన character personal life, professional life రెండూ బ్యాలెన్స్ చేస్తూ ఉంటుందని తెలిపింది. ఈ సినిమా మేకింగ్ ఓ రేంజ్ లో ఉంటుందని స్పష్టం చేసింది.